రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మిథున రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఇప్పటిదాకా చాలా బాగున్నట్టు రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉంటుంది అని ఒక ఆయన చెప్తున్నాను అన్నట్టుగా మీరు అనుకోకూడదు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు ఫస్ట్ విషయం మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే మీ యొక్క నెక్ పెయిన్ ఉంది కదా, అది వెళ్ళిపోతుంది. సెకండ్, హార్ట్లో చాలా మందికి ప్రాబ్లమ్స్ వచ్చి ఉంటుంది, అవన్నీ క్లియర్ అవుతుంది. అదే మోకాల్లో లిగమెంట్ సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చి ఉంటుంది, అవన్నీ క్లియర్ అవుతుంది. మిగతా వాళ్ళకి అన్నీ బాగా ఉంది, మిగతా వాళ్ళ అందరికీ మంచి జరుగుతుంది, నాకు మాత్రం ఏది జరగట్లేదు అనే ఒక పరిస్థితి ఇక మీద నుంచి మీ లైఫ్లోంచి తొలగిపోతుంది. So basically two thousand twenty six is going to be amazing year for you. ఎందుకంటే ఫ్యామిలీలో ఒక మంచి విషయం జరగాలంటే గురు బలం ఉండాలి అని చెప్తాం. ఆ గురు బలం మీకు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో చాలా బాగుంది. ఎలా ఉంటుంది? కుటుంబ స్థానం అని చెప్పే రెండో భావానికి గురువు వచ్చి ట్రాన్సిట్లోకి వస్తున్నాడు. సో గ్యారంటీగా మీకు మీ ఫ్యామిలీలో చాలా మందికి పెళ్ళిళ్ళు అవుతుంది. ఎందుకంటే మీకే పెళ్ళి అవడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంది. అదిలా చూసారంటే కొంచెం కూడా నాకు డబ్బు లేదు, నేను చెప్తే ఎవరైనా నా నా మాట వినరు అనే ఒక సిచ్యువేషన్లో, పరిస్థితిలో మీరు చెప్తే చాలు ఆ మాట జరిగిపోతుంది. వాక్ ఫలితం అని చెప్తాం. ఏ విషయాన్ని అయితే మీరు మనసులో మేనిఫెస్ట్ చేసుకొని ఇది నాకు జరగాలని అనుకొని మీరు చెప్తారో ఆ విషయం గ్యారంటీగా జరుగుతుంది. ఇంట్లో కుటుంబంలో కూడా మీరు ఒక కొన్ని విషయాలు చెప్తే మీకు పెద్దగా మీ మీద ఒక గౌరవం అంతా ఉండదు. కానీ ఇప్పుడు మీరు చెప్పే వాక్యానికి ఒక చిన్న ఒక సెంటెన్స్ చెప్పినా కానీ ఒక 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 మాట చెప్తే దానికి వంద రెట్లు ఫలితం, వంద రెట్లు ఒక పెద్ద ఒక వాక్చాతుర్యం ఇవన్నీ వచ్చి మీకు వస్తుంది.